వైసీపీ నేత పేరు నాని మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం మొత్తం సాయంత్రానికో లేకపోతే రేపు తెల్లారుజావునికో మొత్తం మళ్ళీ ఎన్నికల ఓటర్ స్లిప్ని రీజ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి మళ్ళీ పంపిణీ చేయాలి అలాగే మైకుల్లో ప్రచారం చేయాలి ఎవరన్నా మీరు కాల్ సెంటర్ ఒకటి పెట్టాలి ఎవరన్నా వచ్చి స్లిప్పులు అడిగినా మళ్ళీ డబ్బులు ఎరేసినా ఎవరైనా స్లిప్పులు ఇమ్మని బెదిరించినా వెంటనే ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే వెంటనే దాని మీద చర్యలు తీసుకునేలాగా వాళ్ళని అరెస్టులు చేసేలాగా మీరు కట్టడి చేసుకునేలాగా చర్యలు తీసుకోమని చెప్పని కూడా ఎన్నికల కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అలాగే ఇది ఒకటే కాకుండా దాదాపుగా బైండ్ ఓవర్ చేసిన అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ లేదా ఎవరైతే బూతుల్లో రెగ్యులర్గా కూర్చునేటువంటి సాంప్రదాయం ఉందో అలవాటు ఉందో వారందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు కట్టారు వారందరిని కూడా స్వేచ్ఛగా ఎన్నికల విధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వర్తించేట్టుగా మీరు చర్యలు తీసుకోమని చెప్పని అలాగే మరీ ప్రత్యేకించి జిల్లా రెవెన్యూ యంత్రాంగం జిల్లా పోలీస్ యంత్రాంగం భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా చూడనటువంటి పరిస్థితులు ఒక ఊర్లో ఓటర్లందరినీ వేరే ఊరికి పోలింగ్కి తరలించేటువంటి పరిస్థితి పోలింగ్ కేంద్రాన్ని తరలించినటువంటి వింత పోకడల్ని ఈ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పి కలిసి ఈ ఇలా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసేటువంటి పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి అలాగే వ్యవస్థ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అకృత్యాలని ఎన్నికల కమిషన్ జోది విధిల్చి ఇవాళ ఒక్కరోజన్నా నిర్భయంగా మీ విధులు నిర్వర్తించమని చెప్పి కూడా వారిని కోరుకోవటం డిమాండ్ చేయడం జరిగింది వారిని అడిగినప్పుడు వారు ఏం చెప్తారంటే నేను కలెక్టర్ని కేకలేసాను కలెక్టర్ని అడిగాను కలెక్టర్ గారు అన్నీ చేశాం మేడం ఆ ఊళ్ళో మూడు వందల పది పోలీసులు మేడం ఇప్పటికీ నాలుగు వేల మంది పోలీసులను పెట్టాం మేడం అంటారు పోలీసులను పెడుతున్నారు జగన్ గారికి ఎట్లా అయితే టూర్కి వెళ్తంటే సెక్యూరిటీ ఇస్తున్నాం జెట్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అని చెప్పంటే ఎవరు కారులోంచి దిగరో ఎవరు జగన్ గారి పక్కకి రారు జగన్ గారి మీద దాడి జరుగుతాక వస్తున్నా సరే జగన్ గారి మీద దుందుడుగా ఎవరిని వస్తున్నా సరే ఎవడు కనపడ్డు పోలీసులు కనపడ్డు అదే రీతిలో ఇక్కడ ఉన్నామంటే ఉన్నాం పేపర్ మీద మాత్రం వందల వేల మంది పోలీసులను డిప్లాయ్ చేసినట్టుగా చూపిస్తారు తప్పితే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు దాడులు అకృత్యాలు ఓటర్ని భయభ్రాంతులు గురిచేసేటువంటి అన్ని పోకళ్లను కానీ డబ్బు విచ్చలవిడిగా ఎదజిమ్మి ఓటర్ని లోపరుచుకునేటువంటి కార్యక్రమాలనేది కూడా నిలువరింపజేయకుండా ఉండటం అనేది ఇవాళ ఎంతమందిని పేపర్ పోలీసు పేపరు ఎలక్షన్ ఆఫీసర్లు కానీ కనపడుతుంది చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తాడని తెలుసు కానీ ప్రజాస్వామ్యాన్ని కైమాఖైమాగా కూలీ చేస్తాడని చెప్పేసి అనుకోవాలి ఒక పులివెందుల జెడ్పీటీసీ స్థానం గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మస్థైర్యాన్నో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మస్థైర్యాన్నో దెబ్బతీయాలని చెప్పేసి ఒక ఏదో పెద్ద పన్నాగం చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ఏదో పులివేందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఇది ఎన్నికంటారా సిగ్గుచేటైన విషయం ఇది ఒక సొసైటీ నామినేట్ చేసినప్పుడు ప్రభుత్వం ఒక నామినేషన్ నా నామినేటెడ్ పద్ధతిలో పేర్లు వస్తుంది అట్టానే చూసుకుపోయారా సిగ్గుస లేకుండా దీన్ని ఎన్నికంటారా రాష్ట్ర ఎన్నికల కమిషన్ని తప్పుదోవ పట్టించి అధికార యంత్రాంగం మొత్తం కూడా మీ చెప్పు చేతలు చేసుకొని అధికారుల్ని ఎన్నికల విధుల్లో పార్టీ ప్రచారానికి వాడుకునే చంద్రబాబు నాయుడు ఏదో పులివెందుల్లో నేను గెలుస్తాను ఓటుకు పదివేలు ఇస్తాను ఎన్నికల స్లిప్పులు అధికారులు ఇస్తూ ఉంటే వెనక వెళ్ళి పదివేల రూపాయలు ఓటుకిచ్చి స్లిప్పులు వెనక్కి తీసుకునే సంస్కృతి దిగజారే సంస్కృతి ఇంతకుముందు నంద్యాల బయ ఎలక్షన్లో కూడా చేశాడు చంద్రబాబు నాయుడు ఇదే విధంగా అక్కడేదో గెలిస్తే మొత్తం నేను గెలిచానని చెప్పేసేసి తెగ ఆనందపడ్డాడు రోజు ఒకటే చెప్తా ఉన్నాం పులివెందల్లో జెడ్పీటీసీ స్థానంలో ప్రజాస్వామ్యం లేదు ప్రజాస్వామ్య బద్ధంగా ఎన్నిక జరిగితే వన్ సైడ్ ఎన్నికది ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం నీ సర్వేల్లో నీ సర్వేలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు సర్వేలు సంవత్సర పరిపాలనలో ఈరోజు ఎన్నిక జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలిసిన తరువాత నీ పార్టీ ఆత్మస్థైర్యం కోసం నీ ఎమ్మెల్యేల ఆత్మస్థైర్యం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలోనే నేను పులివెందుల్లో జట్టి స్థానం గెలిచానని చెప్పేసి సంకల్ గుద్దుకోవటానికి తప్ప చంద్రబాబు నాయుడు దేనికి పనికిరాడు ఈరోజు ఎలక్షన్ అధికారి గారిని కలిసాం ఒకటికి పదిసార్లు కలిసాం విన్నవించాం ఇక్కడి నుంచి ఆమె మా విజ్ఞప్తిని చేరవేస్తూ ఉన్నారు అధికారులు చెప్తా ఉన్నారు కానీ అక్కడ జరిగేది మాత్రం శూన్యం ఈరోజు ఈరోజు కూడా చెప్పాం అమ్మా ఇట్లా జరుగుతూ ఉంది ఎన్నిక స్లిప్పులు ఇస్తా ఉన్నారు ఓటర్ స్లిప్పులు ఇస్తూ ఉన్నారు మళ్ళీ స్లిప్పులు ఇచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి వెంటనే వాటిని వెనక్కి తీసుకుంటా ఉన్నారు వీటి మీద చర్య తీసుకోవాలని కూడా చెప్పాం అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పాం ఇక్కడి నుంచి ఆదేశాలు వెళ్తూ ఉన్నాయి కానీ ఎక్కడా కూడా ఎన్నికల అధికారి చెప్పిన మాటని పాటించట్లేదు దుంగలో దొక్కుతూ ఉన్నారు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రతి పోలింగ్ స్టేషన్లో లోపల బయట సీసీ కెమెరాలు పెట్టాలని చెప్పేసి ఈరోజున ఎన్నికల అధికారి గారికి చెప్పాం